తాళ్లూరు మండలంలోని ప్రజా దర్బార్ సభా వేదిక వద్ద మండలంలోని పద్దెనిమిది మంది లబ్ధిదారులకు ఏడు లక్షల తొంభై ఎనిమిది వేల ఎనభై ఏడు రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారితో పాటు మండలంలోని అధికారులు, మండల పార్టీ అధ్యక్షులు మేడగం వెంకటేశ్వర రెడ్డి, ప్రజా ప్రతినిధులు, పలువురు కూటమి శ్రేణులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నాయకులు రండి సార్.
షేక్ లోకిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి ఉన్నారండి. శివనారాయణ, లక్ష్మీ ప్రసన్న, చింతా లక్ష్మీ ప్రసన్న, షేక్ అబ్దుల్ రఫీ ఉన్నారా? వడ్డెంగుంట్ల సుమంత్, కన్నెబోయిన మల్లికార్జున, రామిశెట్టి శివతరుణ్ ఉన్నారా? రామిశెట్టి శివతరుణ్, పేరం నాగసుధ, పూడిమెట్ల అంజమ్మ.
పెద్ద ఇటు చూడు, పెద్ద పెద్ద ఇటు చూడు.
నా చెక్కులు తీసుకున్న వాళ్ళందరూ సంతకం చేసేయాలండి అన్న కొంచెం.
బాబాయ్ ఇటు చూడు బాబాయ్. అందరూ ఒకసారి ఇటు చూడండి అన్న.
అన్న అందరూ ఒకసారి చూడండి.